హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో కాస్ట్లో మాకు విజయవాడ సిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కావాలి, డబుల్ బెడ్రూమ్ అయినా త్రిబుల్ బెడ్రూమ్ అయినా, సో ఈ విధంగా మాకు కావాలి అని చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీస్ అండి. మొత్తం మనకి నాలుగు ప్రాపర్టీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మన విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి దగ్గరగా ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఏనండి. డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ కూడా ఉంది. చాలా చాలా తక్కువ రేటుకి అనమాట, రీజనబుల్ ప్రైస్కి సేల్కి వస్తున్నాయి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్లో రామవరప్పాడు రింగ్ నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే ప్రసాదంపాడు రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిందండి. చాలా మంచి class and decent area. Benz circle నుంచి సుమారుగా మనకి ఏడు కిలోమీటర్ల దూరం అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ లోపలికైతే మనం వెళ్లాల్సి ఉంటుంది. ఒకసారి మనం ఏలూరు రోడ్ చూసుకుంటే కనుక ఇటు నుంచి మనకి బస్ స్టాండ్ నుంచి అయితే మనకి వచ్చే రోడ్డు అండి. రామవరప్పాడు రింగ్ నుంచి మనకి ఏలూరు వెళ్ళే రోడ్డు అనమాట ఇది. సో ఈ రామవరప్పాడు రింగ్ నుంచి జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలో ప్రసాదంపాడు ఏరియాలో సేల్కి వచ్చింది. ఒకసారి మీకు బిల్డింగ్ బయట నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇది మనకి సేల్కి వచ్చిన ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. మొత్తంగా తొమ్మిది వందల ముప్పై ఐదు ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇంటి ముందు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. రెండు కార్లు అయితే ఒకదాని పక్కనే ఒకటి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉందండి. ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఈ లోపల మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. కింద సెల్లార్ అండి ఇదంతా కూడా. ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మనకు టైం పీరియడ్ చూసుకుంటే కనుక సుమారుగా టెన్ ఇయర్స్ అవుతుందండి. ముప్పై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. లిఫ్ట్ కూడా ఉంది. ఇదంతా కూడా కామన్ క్యారిడరు. సో మనకి ఇదంతా కూడా కామన్ క్యారిడర్ స్పేస్ అనమాట. టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వస్తుందండి. అంటే మనకి ఇక్కడ ఎంట్రన్స్ గేట్ అనేది వెస్ట్ ఫేసింగ్ ఇచ్చారు. లోపల మన గుమ్మాలు అనేది నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాటు. ఈ గేటు అదేవిధంగా గ్రిల్స్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది కాబట్టి మీకు వెంటిలేషన్ పరంగా బాగుంటుంది. బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, కానీ మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా వచ్చి చూడవచ్చండి. మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఈ ప్రాపర్టీ ఇప్పుడు ఇరవై రెండు లక్షల పదివేల రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది కాబట్టి కాంపిటేటర్ ఎవరు లేకపోతే కనుక ఇరవై రెండు లక్షల ముప్పై వేలకి రావచ్చండి. మనకి అవకాశం ఉంది. ఒకవేళ రేటు పెరిగితే కనుక ఆక్షన్లో ఇంకా రేట్ అనేది పెరగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది కాబట్టి దానికి ప్రిపేర్ అయ్యి మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్తో వస్తుంది. ముప్పై ఒక లక్ష నలభై వేల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఇది కూడా మనకి ప్రసాదంపాడు ఏరియాలోనే వస్తుందండి. రామవరప్పాడు రింగ్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో వస్తుంది.
సో దీనికి మనకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. ముందుగా మీరు చూసిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు ఇరవై రెండు లక్షల పదివేల రూపాయల ఫ్లాట్కి అయితే కార్ పార్కింగ్ లేదు, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్లాట్కి అయితే కార్ పార్కింగ్ కూడా ఉంది. ముప్పై ఒక్క లక్ష నలభై వేల రూపాయలకి స్టేటింగ్ మనకి స్టార్టింగ్ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుందండి. అది ముప్పై రెండు కావచ్చు, ముప్పై మూడు కావచ్చు, ముప్పై ఐదు అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో ఎవరు పార్టిసిపేట్ చేయకపోతే, కాంపిటీటర్ లేకపోతే తక్కువ రేటుకి రావడానికి కూడా ఛాన్స్ కూడా ఉంటుంది. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ బిల్డింగ్ కూడా కట్టి మనకి సుమారుగా ఒక five to ten years old building అనమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. దీనికి కూడా లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు. మళ్ళీ మేము వీడియో అప్లోడ్ చేస్తామండి దీని గురించి ప్రత్యేకంగా. ఆ వీడియోలో మీకు లోపల వీడియో కూడా ఏర్పాటు చేస్తాం చూడండి. ఈలోగా ఒకసారి మేము డైరెక్ట్గా చూస్తాం, తక్కువ రేటుకి వచ్చింది కదా, మేము ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకూడదు అనుకుంటే విజిట్ చేయండి, మేము విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. సో ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇదంతా కూడా సెల్లార్ ప్లేసు. మనకి ఇందులో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. సో లోపల వీడియో అయితే ఇంకా తీయలేదు కానీ మనకి ఫ్లాట్ చాలా బాగుంది. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో అదేవిధంగా దీంతో పాటుగా ఇంకొక రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా ఒకసారి మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. సో ఇక్కడ మనకి స్టెప్స్, ఇక్కడ మనకి లిఫ్ట్ కూడా వచ్చిందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. తొమ్మిది వందల డెబ్బై ఎస్ఎఫ్టీతో సేల్కి వచ్చింది. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అండి. మేబీ అయితే ఒక two to five years old building అండి. ఇందులో మనకి వెస్ట్ ఫేసింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ సేల్కి వచ్చింది. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. కేవలం ఇరవై ఒక్క లక్ష ఇరవై వేల రూపాయలకండి. ఇరవై ఒక్క లక్ష ఇరవై వేల రూపాయలకి కార్ పార్కింగ్ సౌకర్యంతో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తొమ్మిది వందల డెబ్బై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఇది కూడా మనకి ప్రసాదంపాడు ఏరియాలోనే సేల్కి వచ్చింది. సో ప్రసాదంపాడులోనే ఉంటుంది ఇది కూడా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయ్యి ఉన్నాయి. మనకి స్టెప్స్ కూడా ఎక్కాల్సిన పని లేదు. ఎంట్రన్స్లో గేట్ తోటి ఇండిపెండెంట్గా ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు ఇండివిజువల్గా ఒక హౌస్లో ఉన్నట్టే ఉంటుంది మీకు, ఒక అపార్ట్మెంట్ అనే ఫీలింగ్ లేకుండా. కింద గ్రౌండ్ ఫ్లోరే కాబట్టి ఇంటి చుట్టూ కూడా సొంత ఉంది మీకు ఇక్కడ. చాలా చాలా బాగుందండి కన్వీనియంట్గా. ఇదంతా కూడా మనం మెస్ కూడా పెట్టేసుకుంటే సేఫ్టీ పరంగా కూడా బాగుంటుంది, బట్టలు అవి ఆరేసుకోవడానికి బాగుంటుంది, వెంటిలేషన్ పరంగా కూడా బాగుంది. సో మనకి ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, పైన అంతా పిఓపి సీలింగ్, గోడలన్నీ కూడా వాల్ కేరు. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా. కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుంది. సో ఇక్కడ మీరు చూడండి, ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా మనకి వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ చేస్తుంది, కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా ఉంది. సో మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఇందులో కూడా కంప్లీట్గా కబోర్డ్స్ వర్క్ చేస్తుంది. అదేవిధంగా సీలింగ్ వర్క్, మంచి కలర్ఫుల్ పెయింటింగ్. సో రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్. లోపల మనకి బాత్రూమ్స్లో కానీ లేదంటే బెడ్రూమ్స్లో కానీ ఎక్కడా కూడా మనకి మేజర్ రిపేర్ వర్క్లు అంటూ ఏమి లేవు. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఏమైనా ఉంటే చేయించుకోవడమే. మనకి ఇక్కడ డైనింగ్ స్పేస్ కూడా సపరేట్గా ఇచ్చారు. అదేవిధంగా వాష్ బేసిన్ వచ్చింది, షోకేస్ వచ్చింది, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్లో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. కంప్లీట్గా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. వాష్ ఏరియా కూడా ఉందండి వంటగది పక్కనే.
సో ఇక్కడ మీరు చూడవచ్చు, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంది. కావాలంటే బయటనే పెట్టుకోవచ్చండి. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి. రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇరవై ఒక్క లక్ష ఇరవై వేల రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ సేల్ అండి. ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి, ఇంకో రెండు రోజులు మాత్రమే ఉంది. సో లేట్గా వీడియో అప్లోడ్ అవుతుంది, సో వెంటనే చూడండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఫోర్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ప్రాణపురంలో ఉంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం. సో మనకి ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. సో ఇది కూడా ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో వచ్చింది. కబోర్డ్స్ వర్క్ చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. మనకి hall back side children bedroom, ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూము, సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ బ్యాక్ సైడే మీకు డైనింగ్ స్పేస్ కూడా వచ్చింది. సో మనకి వెస్టర్న్ సూట్ ఇచ్చారు బాత్రూంలో. సో లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ వచ్చినాయి. బాత్రూమ్ డోర్స్ అనేవి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. సో కబోర్డ్స్ కూడా మనకి న్యూ వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా మనకి ఐరన్ గ్రిల్స్ అయితే కంప్లీట్గా చేస్తున్నాయండి. చూస్తున్నారు కదండి ఇక్కడ. సో ఇక్కడ మీరు కావాలనుకుంటే వాషింగ్ మిషన్ లాంటిది పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట, లో కాస్ట్గా సేల్కి వచ్చాయి. సో చూడండి ఇక్కడ మీరు టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఇదంతా కూడా డైనింగ్ స్పేసు, ఇది హాల్ స్పేసు, కబోర్డ్స్ వర్క్ చేస్తుందండి. డైనింగ్లో కూడా కబోర్డ్స్ వర్క్ చేస్తుంది. సీలింగ్ కూడా చాలా చాలా బాగుందండి. చాలా పెద్దగా స్పేషియస్గా వచ్చిందండి. ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. బైక్ పార్కింగ్ ఉంది. టూ బిహెచ్కే ఫ్లాట్ మనకి ఇది ఫోర్త్ ఫ్లోర్లో వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇందులో కూడా కబోర్డ్స్ వర్క్ చేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో చిన్న చిన్న మైనర్ వర్క్ లేనండి, మేజర్ వర్క్లు అంటే ఏమీ లేవు. ఇది ఫ్లాట్లో ఈ వర్క్ చేస్తేనే ఫ్లాట్లో ఉండాలి అనడానికి ఏమీ లేదండి. మీరు యాజ్ టీజ్గా ఫ్లాట్ని బ్యాంక్ ఆక్షన్లో కొనుక్కొని వెంటనే ఆక్యుపై చేసుకోవచ్చు. అయితే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఆక్షన్లో ఈ ప్రైజెస్ అనేవన్నీ కూడా మనకి స్టార్టింగ్ ప్రైజెస్ ఏనండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ అనేది పంతొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్తో సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. అది ఇరవై కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, ఇరవై రెండు అయినా కావచ్చు అండి. లేదా ఇంకా పెరగచ్చు కూడా, లేదంటే తక్కువ రేటు కూడా రావచ్చు. సో పూర్తిగా ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నచ్చితే ఈ ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా యాడ్ నెంబర్ని తెలియజేయండి. సో ఈ వీడియోలో అయితే కనుక మీరు ఏ ప్రాపర్టీ అయితే చూసారో ఆ ప్రాపర్టీకి సంబంధించి మీకు మొత్తం one two three four four properties ఉన్నాయి. మీరు వన్ ప్రాపర్టీ అయితే వన్ అని చెప్పండి, యాడ్ నెంబర్ చెప్పి, లేదా సెకండ్ అయితే సెకండ్ అని చెప్పండి. ఈ విధంగా చెప్తే కనుక మీకు ఈజీగా కన్వే చేయడానికి ఈజీగా ఉంటుంది, విజిట్ చేయించడానికి కూడా అవకాశం ఉంటుంది. మరొకసారి తెలియజేస్తున్నాం, ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. నచ్చితే వెంటనే సంప్రదించండి. ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా మీకు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయించి మీకు ఆ ప్రాపర్టీ వచ్చేలాగా మేము చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వల్లనే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ అయిపోతున్నారండి. అవి అయిపోయిన తర్వాత అడుగుతున్నారు, ఈ ప్రాపర్టీ అయిపోయిందా, భలే ఛాన్స్ మిస్ అయిపోయింది అని. సో అలా ఫీల్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే Instagram, Facebookలో కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం, వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అక్కడ నుంచి కూడా ఓపెన్ చేసి చూడవచ్చు. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.